Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో నియామకాలు జరపడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరిగి నియామక నోటిఫికేషన్స్ జారీ చేస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఈ నేపథ్యంలోనే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరైతే అనంతపురం జిల్లాకు చెందినటువంటి వారు ఉండి అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు వెంటనే మరి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఏ ఏ స్కూల్స్ లో ఏ ఖాళీలు ఉన్నాయి అనే వివరాలకు సంబంధించి అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారులు నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. దానికి సంబంధించిన పత్రికా ప్రకటనను ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లా నందు ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు తెలియజేయడం ఏమనగా, గౌరవ high court Andhra Pradesh Amaravati case number WP number 1337/2024 ప్రకారం ప్రాంతీయ సంయుక్త సంచాలకులు కడప వారు Saint Mary's Girls Aided High School Anantapuram మరియు RCM aided primary school Anantapuram నందు క్రింద కనబర్చిన పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగినది. కావున Saint Mary's Girls Aided High School అనంతపురంకు మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. మరి Saint Mary's Girls Aided High School అనంతపురంలో ఏ ఏ ఖాళీలు ఉన్నాయి అనే వివరాలు మనం ఒకసారి చూసినట్టయితే, మొదటగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒక పోస్టు, ఎల్పిటి అంటే లాంగ్వేజ్ పండిట్ తెలుగు ఒక పోస్టు, ఎల్పిటి హిందీ అంటే లాంగ్వేజ్ పండిట్ హిందీ ఒక పోస్టు, పిఈటి ఒక పోస్టు. ఇవన్నీ కూడా ఓపెన్ కాంపిటీషన్ అంటే ఓసీ వారంతా కూడా, ఓసీ అంటే ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎవరైనా కానీ ఓపెన్ కాంపిటీషన్ కాబట్టి ఎవరైనా కానీ ఈ 5 పోస్టులకు దరఖాస్తు చేయవచ్చు. కాకపోతే మనకి ఇక్కడ మహిళా అభ్యర్థులు మాత్రమే, ఇది గర్ల్స్ ఎయిడెడ్ స్కూల్ కాబట్టి దీనికి కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకోవాలి ఈ 5 పోస్టులకు అంటూ ఇందులో పేర్కొనడం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అర్హతలు ఉన్నటువంటి అంటే ఈ పోస్టులకు కావలసినటువంటి అర్హతలు ఉన్నటువంటి మహిళలు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనం ఆర్సీఎం ఎయిడెడ్ ప్రైమరీ స్కూల్ అనంతపురంలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూస్తే ఎస్జిటి పోస్టులు మొత్తం 5 ఉన్నాయి. కాకపోతే ఒక్కో పోస్ట్ ఒక్కో రోస్టర్ కు కేటాయించడం జరిగింది. ఆ రోస్టర్ వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. SGT first post, second SC backlog, తర్వాత ఇంకో post 6th OC, 7th SC, 8th ST, 9th OC. ఈ విధంగా రోస్టర్ పాయింట్ కేటాయించారు. కాబట్టి ఓసీ వారు 2 పోస్టులు ఉన్నాయి. ఇక ఎస్సీకి 2 పోస్టులు చూస్తూ ఉన్నాం, ఎస్టీకి ఒక పోస్ట్ చూస్తూ ఉన్నాం. కాబట్టి వీరు ఎవరైనా కానీ మరి ఈ ఎస్జిటికి సంబంధించిన అర్హతలు ఉంటే మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. వీటికి పురుషులు తర్వాత మహిళలు ఇద్దరు కూడా దరఖాస్తు చేయవచ్చు.
ఇక ఇది వరకు ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసిన అభ్యర్థులు మరలా ఆన్లైన్ ద్వారా తమ దరఖాస్తులను http://csc.ap.gov.in అనే వెబ్సైట్ నందు వివరాలు పొందుపరచవలెను మరియు ప్రింట్ కాపీలను జిల్లా విద్యాశాఖ అధికారి అనంతపురం వారికి సమర్పించవలెను. ఆన్లైన్ నందు దరఖాస్తులు సమర్పించుటకు చివరి తేదీ నవంబర్ 25, 2025. దరఖాస్తుదారునికి ఏమైనా సమస్యలు కానీ ఆన్లైన్ నందు నమోదు చేయుటకు సమస్యలు ఉన్న ఎడల శ్రీ మంజునాథ్ ఏపీఓ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైనది. కాబట్టి ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్టయితే ఇక్కడ ఫోన్ నంబర్ కూడా ఇచ్చారు. 9494930343 అనే నంబర్ ఇచ్చారు. ఈ నంబర్ కు మీరు కాంటాక్ట్ అయితే ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. కావున పై పోస్టులకు గమనించి అర్హత ఇతర వివరాలను DO anantapuram.blogspot నందు పరిశీలించగలరు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారి జారీ చేయడం జరిగింది. కాబట్టి ఎయిడెడ్ పాఠశాలల్లో ఎవరైతే మరి ఉపాధ్యాయ ఉద్యోగం పొందాలనుకుంటున్నారో అటువంటి వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేయడానికి మీరు సిఎస్సి వెబ్సైట్ అనేది ఓపెన్ చేయాలి. ప్రస్తుతం మనం ఇక్కడ సిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేశాం. ఈ సిఎస్సి వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. మీరు దాన్ని క్లిక్ చేసినా కూడా మీకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అంటూ ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఆ ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అంటూ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కూడా చాలా మంది చాలా జిల్లాల వారు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు అనంతపురం జిల్లాకు సంబంధించిన 2 నోటిఫికేషన్స్ ను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒకటి ఆర్సీఎం ఎయిడెడ్ స్కూల్ అయితే ఇంకోటి Saint Mary's girls high school. ఈ గర్ల్స్ హై స్కూల్ కు కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకోవాలి. దరఖాస్తు చేయడానికి నవంబర్ 25, 2025 చివరి తేదీ. ఇక దరఖాస్తు చేయాలంటే దీని పక్కనే ఉన్నటువంటి అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా ఇందులో అడిగే మీ వివరాలన్నీ కూడా పొందుపరచడం ద్వారా మీరు దరఖాస్తు చేయవచ్చు. ఇక ఏ పోస్టుకు ఎవరు అర్హులు, రోస్టర్ వివరాలు కావాలంటే ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ ఉంది. దీన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు పూర్తి వివరాలు ఇక్కడ చూడవచ్చు. డౌన్లోడ్ పోస్ట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అని కూడా ఉంది. మీరు ఇక్కడ క్లిక్ చేయంగానే ఆ నోటిఫికేషన్ కు సంబంధించి ఇప్పుడు మనం చెప్పినటువంటి వివరాలు కూడా ఇక్కడ మీకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైనా కానీ మరి ఈ నోటిఫికేషన్స్ అనంతపురం జిల్లాకు సంబంధించిన ఈ ఎయిడెడ్ నోటిఫికేషన్స్ కు మీరు దరఖాస్తు చేయాలంటే ఈ విధంగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఎయిడెడ్ నోటిఫికేషన్స్ విడుదలైన వెంటనే మన bhaskars area ద్వారా మీకు గతంలో కూడా తెలియజేశాం. ఇక మీదట కూడా మరి ఎయిడెడ్ నోటిఫికేషన్స్ వివరాలు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ వివరాలు మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మొదటగా మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కు ఉపయోగపడుతుంది అంటే వారితో కూడా షేర్ చేసుకోండి. Thank you for watching this video.